ప్రసాదము 13 రోజులు పూజ అందుకొని ఉదయము సంధ్యాకాలము భక్తి శ్రద్ధలతోటి ఆ భగవంతుని యొక్క నైవేద్యము దక్కించుకున్న వారు వారికి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు కృప ఉండాలని మొదటి లడ్డు నిరంజన్ రెడ్డి 57,000 రూపాయలకు, 52,000 రూపాయలకు నిరంజన్ రెడ్డి దక్కించుకోవడం జరిగింది. రెండవ లడ్డు అజయ్ రెడ్డి 37,000 రూపాయలకు దక్కించుకోవడం జరిగింది. మూడవ లడ్డు శివ మాస్టర్ 25,000 రూపాయలకు దక్కించుకోవడం జరిగింది. నాలుగవ లడ్డు భరత్ రెడ్డి 31,000 రూపాయలకి దక్కించుకోవడం జరిగింది. ఐదవ లడ్డు పవన్ రెడ్డి దక్కించుకోవడం జరిగింది. 13,000 రూపాయలకు దక్కించుకోవడం జరిగింది. వారికి వారి కుటుంబానికి భగవంతుని యొక్క కృప ఆశీస్సులు ఉండాలని ఈ యొక్క కార్యక్రమానికి కష్టపడ్డ మన తమ్ముళ్ళు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నేను నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆ భగవంతుని యొక్క కృప వీరికి ఎల్లకాలము వీళ్ళు రాజకీయంలో కానీ, ఉద్యోగంలో కానీ, విద్యార్థులు విద్యలో కానీ అంచెలంచెలుగా మంచిగా ఎదగాలని నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా. వీరికి ఎల్లకాలము ఆ భగవంతుని యొక్క అండదండలు ఉండాలని మరియు వీరికి కూడా నా యొక్క సపోర్టు, నా యొక్క సహకారం కూడా ఎల్లప్పుడూ నేనున్నాని వీరికి నేను ధైర్యం ఇస్తున్నా. ఎల్లకాలం నేను ఉంటా. ఏ టైంలో కానీ ఏది కానీ మీకు ఏదున్నా మీకు ఏ సహాయ సపోర్ట్ కానీ ఏది కానీ నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. మంచిగా ఘనంగా చేద్దాం. మరియు ఈ మన మహిళా మనులకు కూడా పేరు పేరున అందరికీ ఆ భగవంతుని యొక్క కృప ఉండాలని నేను కోరుచున్నా. ఉద్యోగంలో వారి పిల్లలకు విద్యారంగంలో మంచిగా రాణించి సాధించాలని ఆ భగవంతుని ఒక దీవెనలు వారికి, వారి కుటుంబానికి, వారి బంధుమిత్రులకు, మిత్రులకు, స్నేహితులకు అందరికీ ఎల్లవేళలా ఎల్లకాలము ఉండాలని మనసు.